ప్రస్తుత కాలంలో పార్టీలు, విందు భోజనాలు, అన్నదాన కార్యక్రమాల్లో ప్లాస్టిక్ ప్లేట్లు, గ్లాసులు వాడడం సర్వసాధారణమైపోయింది. దీనివల్ల పర్యావరణానికి ఎంతగానో హాని కలుగుతుంది. కానీ ఒకచోట మాత్రం ప్లాస్టిక్ ప్రత్యామ్నాయంగా స్టీలును ఉపయోగించడం మొదలుపెట్టి విజయవంతంగా అమలు చేస్తున్నారు. స్వచ్ఛ సర్వేక్షణలో భాగంగా జాతీయ స్థాయిలో ఎన్నో అవార్డులను గెలుచుకుంటున్న ప్రాంతం అది. స్టీలు బ్యాంకు అనే వినూత్న పర్యావరణ హితమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన ఆ ప్రాంతం మరేదో కాదు, siddipet పట్టణం. కేంద్ర ప్రభుత్వం ఇటీవల విడుదల చేసిన ఆర్థిక సర్వేలో siddipet లోని ఈ స్టీలు బ్యాంకును ఆదర్శంగా తీసుకోవాలని పేర్కొనడంతో అది అందరి దృష్టిని ఆకర్షించింది. జాతీయ స్థాయిలో మన్ననలు పొందుతున్న ఆ స్టీల్ బ్యాంక్పై ఎస్ సిక్స్ న్యూస్ ప్రత్యేక కథనం. siddipet జిల్లా కేంద్రంలో స్టీల్ బ్యాంక్ను విజయవంతంగా నిర్వహిస్తున్నారు. ప్లాస్టిక్లను ప్రజలను దూరం చేసేందుకు మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు తీసుకొచ్చిన వినూత్న కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో సక్సెస్ అయ్యారు నిర్వాహకులు. స్టీల్ బ్యాంకు ప్రారంభించి siddipet దేశానికి ఆదర్శంగా నిలిచేలా చేశారు. స్టీల్ బ్యాంకుపై ప్రజలకు అవగాహన కల్పించడంలో ఆర్పీలు, కౌన్సిలర్లు, అంగన్వాడీలు ఎంతో కృషి చేశారని చెప్పొచ్చు. అన్ని అంశాల్లో రోల్ మోడల్గా ఉన్న siddipet స్టీల్ బ్యాంక్లోనూ జాతీయ స్థాయి ఖ్యాతిని గడించింది. siddipet కు వివిధ విభాగాల్లో రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు దాదాపు నలభై ఐదు అవార్డులు దక్కాయి. జాతీయ ఆర్థిక సర్వేలో siddipet ను ఆదర్శంగా తీసుకోవాలని ప్రస్తావించడం ఎంతో సంతోషాన్ని కలిగించిందని మున్సిపల్ కమిషనర్ ప్రసన్న రాణి అన్నారు. స్థానిక M L A Harish Rao, Siddipet municipal chairman నేతృత్వంలో స్టీల్ బ్యాంక్ను ఏర్పరచడం జరిగిందన్నారు. స్టీల్ బ్యాంక్ను విజయవంతం చేసి జాతీయ స్థాయిలో గుర్తింపు వచ్చేలా చేసిన siddipet ప్రజలకు రుణపడి ఉంటామన్నారు.
కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశ ముందు ఒక ఎకనామిక్ సర్వేను ప్రచురిస్తుంది. ఆ సర్వేలో భాగంగా స్వచ్ఛ మన siddipet లో ఏర్పాటు చేసినటువంటి స్టీల్ బ్యాంకును ప్రత్యేకంగా ప్రస్తావించడం జరిగింది. స్వచ్ఛ siddipet లో భాగంగా ఈ ప్లాస్టిక్ను నివారించడానికి ఇది చాలా గొప్ప తోడ్పాటు అందుబాటులోకి వచ్చిందని చెప్పేసి దీనిని దేశమంతా కూడా ఆదర్శవంతంగా తీర్చిదిద్దాలని తీసుకొని చేయాలని చెప్పేసి ఆ ఎకనామిక్ సర్వేలో ప్రచురించడం జరిగింది. ఈ అవార్డు ఈ విధంగా మనకు పేపర్లో వచ్చినందుకు గాను మన కౌన్సిల్ తరఫున ప్రత్యేకంగా అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తాను.
రెండు వేల ఇరవై సంవత్సరంలో siddipet పట్టణంలో ఈ స్టీల్ బ్యాంకును ప్రారంభించినట్లు ముప్పై తొమ్మిదవ వార్డు కౌన్సిలర్ దీప్తి నాగరాజు తెలిపారు. ప్లాస్టిక్ ప్లేట్లు, గ్లాసుల వల్ల పర్యావరణానికి హాని కలిగే నష్టాల గురించి ప్రతి వీధిలోకి వెళ్లి అవగాహన కార్యక్రమాలు నిర్వహించామని చెప్పారు. శుభకార్యాలలో భోజనాలకు ప్లాస్టిక్ ప్లేట్లకు బదులుగా స్టీల్ బ్యాంకులోని స్టీలు సామాగ్రిని ఉపయోగించాలని ప్రజలకు విజ్ఞప్తి చేయడంతో వారు అలవాటు చేసుకున్నారన్నారు. ప్రజల దగ్గర నుండి కూడా విశేషమైన స్పందన లభించడంతో విజయవంతమైందన్నారు. ఇప్పటివరకు చాలా ప్లాస్టిక్ భూమికి భారంగా కాకుండా అడ్డుకున్నందుకు గర్వంగా ఉందన్నారు.
ఇప్పుడు చైర్మన్ కడవెరుగు మన రాజనర్సు గారు చాలా కసరత్తుతోటి ప్రతి వార్డులో జరుగుతుందా లేదా అనేది చూస్తూ ప్రణాళికబద్ధంగా ఏర్పాటు చేస్తూ చేయడం జరిగింది. సో మాజీ మంత్రి వర్యులు హరీష్ రావు గారు వారి యొక్క గట్టి సంకల్పమే నిన్న తెలుసుకున్న కృషి ఫలితం అని అనిపిస్తుంది. సో అప్పుడు వర్క్ చేసిన మన మెయిన్ శానిటేషన్ సిబ్బంది వాళ్ళు కానీ, ప్లస్ మున్సిపల్ పాలకవర్గం కానీ, మరియు కౌన్సిలర్స్ అందరము కృషితోటే ఇదంతా సాధ్యమైంది. siddipet ప్రజలందరికీ ఒక గొప్పతనం అనుకోవాలి. సిద్ మేము ఏది స్టార్ట్ చేసినా కూడా siddipet ప్రజలు అందరూ సహకరించడం వల్లనే ప్రజల యొక్క ఇది గొప్ప కీర్తి, ప్రజల యొక్క స్ఫూర్తితోటే మేమందరము ఈ విధంగా చేయడానికి గర్విస్తున్నాము. ధన్యవాదాలు.
మున్సిపల్ మాజీ చైర్మన్ కడవరకు రాజనర్సు మాట్లాడుతూ మాజీ మంత్రి, స్థానిక ఎమ్మెల్యే హరీష్ రావు, మున్సిపల్ కౌన్సిల్ సభ్యులు, అధికారులు, మీడియా ప్రతినిధులు అందరి కృషితోనే జాతీయ స్థాయిలో siddipet ప్రస్తావన వచ్చిందన్నారు. ఈ కార్యక్రమాన్ని సరికొత్త పంతాలో మరింత ముందుకు తీసుకెళ్లేలా కృషి చేస్తామన్నారు. పర్యావరణ హితమైన ఇలాంటి కార్యక్రమాల అమలుపై ప్రత్యేక చట్టం చేస్తే బాగుంటుందని తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు.
నిజంగా కూడా ఇలా చాలా సంతోషం అనిపిస్తుంది. ఎప్పుడైతే కష్టపడ్డామో ఆ కష్టానికి ఫలితం కంపల్సరీ ఎప్పుడో నాడు ఉంటుంది అనేది ఈనాడు నిరూపించింది. ఆనాడు siddipet స్వచ్ఛ siddipet లో భాగంగా చాలా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. దాంట్లో భాగంగానే ఒక స్టీల్ బ్యాంక్ నిర్వహణ చేసి siddipet ప్రజలను ఒక చైతన్యవంతం చేసి వాళ్ళను ఏదైతే ప్లాస్టిక్ రహిత siddipet చేయాలనే ఉద్దేశంతో ఈనాటి శాసనసభ్యులు, ఆనాటి మంత్రివర్యులు పెద్దల హరీష్ రావు గారి నేతృత్వంలో, అదేవిధంగా బాల వికాస్ శౌరిరెడ్డి గారు, అదేవిధంగా బెంగళూరు నుంచి శాంతి అనే మేడం గారు, మా దీప్తి రోజు కూడా పొద్దుగా లేచి అసలు ఏం చేస్తే ప్లాస్టిక్ నివారించగలుగుతాం అనే దాని మీద రోజు చాలా గంటల గంటలు కూడా చర్చించేవాళ్ళం. దాని ప్రకారమే మా ఆర్పీలు, మా మెప్మా సిబ్బంది కానీ, మా కౌన్సిలర్స్ కూడా రోజు పొద్దున్న లేచి ఈ చెత్త సేకరణతో పాటు ఈ స్టీల్ బ్యాంకులు పెట్టిన తర్వాత ఎక్కడైనా ఫంక్షన్ జరిగితే వాళ్ళ ఇంటికి పోయి, అన్న మీరు స్టీల్ బ్యాంక్ తీసుకోవాలి, ప్లాస్టిక్ నివారించాలి, మనం ఏదైతే ప్లాస్టిక్ చేయడం వల్ల మన క్యాన్సర్ బీమారు వస్తూ ఉంది, ఇతరత్ర వ్యా అంటురోగాలు వస్తూ ఉన్నాయి, చాలా ఇబ్బంది అవుతున్నాము. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఎకనామికల్గా డబ్బు కూడా ఆదా అవుతుంది.
స్టీలు బ్యాంకును విజయవంతం చేయడంలో తమ ఆర్పీ మహిళా సంఘం సభ్యులు ఎంతో శ్రమించారని ఆర్పీ శ్రీలత తెలిపారు. తమ యొక్క కృషికి ఫలితం దక్కినందుకు సంతోషంగానూ గర్వంగానూ ఉందన్నారు. siddipet ప్రజల ఆచరణ వల్ల siddipet కు ఈరోజు మంచి గుర్తింపు లభించిందన్నారు.
అందరికీ నమస్కారము. నా పేరు శ్రీలత, మాది భారత్ నగర్ ఇరవై నాలుగో వార్డు. మా వార్డులో అప్పుడు రెండు వేల ఇరవైలో మన హరీష్ అన్నగారు వార్డు వార్డుకు ప్రతి ఒక్క సమైక్యకు నలభై మూడు సమైక్యలకు నలభై మూడు స్టీల్ బ్యాంకులు ఇవ్వడం జరిగింది. ఇవ్వడం జరిగి ఇరవై ఇవ్వడం జరిగింది. దానిలో మేము ప్రతి ఇంటింటికి వెళ్ళి పాంప్లెంట్ ఇవ్వడం జరిగింది. ప్రతి ఇంటికి మీరు ప్లాస్టిక్ నిషేధించాలని, ప్లాస్టిక్ వాడవద్దు, ప్లాస్టిక్ వాడడం వల్ల మనకు క్యాన్సర్ కానీ ఇతరతర జబ్బులు కానీ వస్తున్నాయి, కాబట్టి మీరు ప్లాస్టిక్ వాడొద్దు అని అవగాహన కల్పించి వారికి ఉచితంగానే స్టీల్ బ్యాంకును, స్టీల్ ప్లేట్లను ఏ ఫంక్షన్ అయినా, బర్త్డే అయినా, మా చిన్న ఇంట్లో మ్యారేజీ ఎంగేజ్మెంట్ అయినా వీటికైనా చిన్న చిన్న ఫంక్షన్లకు కూడా మేము స్టీల్ ప్లేట్స్ను ఇవ్వడం జరిగింది. బయట ప్లాస్టిక్ పేపర్స్ అవి ఇస్తాలు కొంటే ఒక ఇస్తారికి మూడు రూపాయల చొప్పున, లేదు ఈ స్టీల్ ప్లేట్ కొంటే రూపాయికి.